రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే తాండూరు మున్సిపల్ డెబ్బై ఐదవ వార్షికోత్సవానికి సీఎం రేవంత్ రెడ్డిని ఆహ్వానించి సీఎం సహాయ సహకారాలతో దాదాపు వెయ్యి కోట్ల నిధులు మంజూరు చేయించి తాండూరు రూపురేఖలు మారుస్తానని వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి పట్టణ ప్రజలకు హామీ ఇచ్చారు. వచ్చే నెల పదకొండు జరగనున్న మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో తాండూరు మున్సిపల్ ఎన్నికల బరిలో పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థులతో కలిసి ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. గత నలభై ఏళ్లు మరియు ప్రస్తుత రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో మాత్రమే తాండూరులో అభివృద్ధి జరిగిందని, ప్రశాంత వాతావరణం నెలకొందని ఎమ్మెల్యే తెలుపుతూ నిర్లక్ష్యానికి గురైన చిలుకవాగు, గొల్ల చెరువులకు చేసిన అభివృద్ధిని ఎమ్మెల్యే గుర్తు చేశారు. కానీ గత బారాస ఐదేళ్ల పాలనలో ఓటేసి గెలిపించిన ప్రజలను విస్మరించి రోడ్లపై టేపులతో కొలుస్తూ బెదిరిస్తూ కేవలం మిషన్ల కకుర్తితో అధికార దాహంతో కుర్చీ కొట్లాట్లకే వారు పరిమితమయ్యారని ఎమ్మెల్యే దుయ్యబట్టారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ అందిస్తున్న ప్రజాపాలనకే మొగ్గు చూపి రాష్ట్రంలోనే కొడంగల్ తర్వాత తాండూరులో మెజార్టీ స్థానాలు ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవమయ్యేలా ప్రజలు కాంగ్రెస్కు పట్టం కట్టారని ఎమ్మెల్యే తెలిపారు. అటు రాష్ట్రంలో ఇటు తాండూరులో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నందున తాండూరు ప్రజలు అవగాహనకు వచ్చారని, అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్కే పట్టం కట్టాలని ఇప్పటికే వారు నిర్ణయించుకున్నారని ఎమ్మెల్యే తెలిపారు. జరగనున్న మున్సిపల్ ఎన్నికల్లో ముప్పై స్థానాలు ఖచ్చితంగా కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని ఎమ్మెల్యే ధీమా వ్యక్తం చేస్తూ మాజీ ఎమ్మెల్యేకు సవాల్ విసిరారు.
పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకు అందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ ఈ రోజుతో నామినేషన్ల పర్వం ముగియబోతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ తరపున ముప్పై ఆరు మంది అభ్యర్థులను కూడా ప్రకటించడం జరిగింది. వారందరూ కూడా రేపు పదకొండు తారీఖు నాడు జరగబోయే ఎలక్షన్లో ఓటర్స్లో తాండూరు ప్రజలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైతే నిలబడ్డారో వాళ్ళందరినీ కూడా గెలిపించుకున్నటువంటి గెలిపిస్తామని చెప్పి ఇప్పటికే తాండూరు ప్రజలు కూడా డిసైడ్ అయ్యారు. ఎందుకంటే గతంలో ఒకసారి అధికారం అప్పచెప్తే జంగిల్ రాజ్ వ్యవస్థను చేసిండ్రు గత పాలకులు. కనుక ఇప్పటికే ప్రజలు డిసైడ్ అయిపోయారు. మళ్ళీ ఆ జంగిల్ రాజ్ వ్యవస్థకు అప్పచెప్పొద్దు బీఆర్ఎస్ వాళ్లకు. ఈరోజు ఈ గత రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాతనే మున్సిపాలిటీ ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఈ రెండు సంవత్సరాల నుంచి జరిగింది. గతంలో కుర్చీలో కొట్లాడారు కానీ ఒక్కరోజు కూడా ప్రజల అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి ఆ నాయకులు ఎప్పుడు కూడా ఆశించలే. వాళ్ళకు నా ఆధిపత్యం కావాలన్నా నా ఆధిపత్యం కావాలన్నా ఆధిపత్య పోరు చేసారు కానీ తాండూరు ప్రజల గురించి మాత్రం, ప్రజల ఎజెండా గురించి మాత్రం ఎన్నడూ కూడా చర్చించినటువంటి దాఖలు కూడా లేరు. ఒక మహిళని చైర్మన్ ఉంటే కూడా ఆ చైర్మన్ కూడా కించపరిచి ఆ చైర్మన్కు ఉన్నటువంటి అధికారాలు కూడా గుంజుకొని వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి అధికారులను అడ్డం పెట్టుకొని అందరినీ కించపరిచినటువంటి రోజులు ఉన్నాయి. తాండూరులో అభివృద్ధి అంటే ఏదన్నా జరిగిందంటే గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే కానీ కాంగ్రెస్ పాలన ఉన్నప్పుడే జరిగింది. తాండూరులో ఇప్పటికీ గత నలభై సంవత్సరాల నుంచి మెజార్టీగా మున్సిపాలిటీ తా కైవసం చేసుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎప్పుడు కూడా బీఆర్ఎస్ కానీ ఎప్పుడు కూడా ప్రతిపక్షాలు ఎప్పుడు కూడా చేసుకున్నటువంటి దాఖలాలు లేవు. కనుక ఇప్పుడు ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఉన్నారు. తాండూరులో నేను ఎమ్మెల్యేగా ఉన్నా ప్రజలు కూడా డిసైడ్ అయ్యారు, ఏదైనా అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచే అభివృద్ధి జరుగుతుందని చెప్పి. ఈరోజు తాండూరు నలుమూలలో కూడా ఈరోజు రాజీవ్ కాలనీ కానివ్వండి, ఇందిరమ్మ కాలనీ కానివ్వండి, మాణిక్ నగర్ కాలనీ కానివ్వండి, ఏదైనా జరిగింది డెవలప్మెంట్, ఇండ్లు ఇండ్లు కట్టించారంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టించడం జరిగింది. ఈరోజు పేదోనికి తెల్ల రేషన్ కార్డు ఇచ్చినామంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి ఒకరోజు ఒక రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన వల్లే ఈరోజు పేదోడు రెండు పూటలు అన్నం తినాలా, కడుపు నిండా అన్నం తినాలని చెప్పి ఎవరైతే ధనవంతులు ఏదైతే సన్న బియ్యం తింటా ఉన్నారో ఈరోజు పేదలకు అందరూ కూడా ఈరోజు గవర్నమెంట్ ఎంత ఇబ్బంది, ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా పేదోనికి కడుపు నిండా రెండు పూటలు తినాలని చెప్పి ఈరోజు సన్న బియ్యం తినడం జరుగుతూ ఉన్నది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే. మళ్ళీ ఇల్లు లేని వాడికి ఇల్లు కట్టించుకోవాలంటే మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ చేయడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి ఒక ఇల్లు ఇచ్చినటువంటి పాపాన వాళ్ళే మీరు ఇస్తామని చెప్పి ఆ దాంట్లో కాంట్రాక్టర్కు ఇప్పటికీ కూడా డబ్బులు ఇచ్చినటువంటి పాపాన వాళ్ళే మీరు చేసినటువంటి అభివృద్ధి అది. ఇప్పటికీ కూడా నేను వేదిక ద్వారా సిద్ధంగా నేను సవాలు విసురుతా ఉన్నాను. గత ఐదు సంవత్సరాలు నీకు అధికారం అప్పచెప్తే తాండూరు టౌన్కు ఎన్ని ఎన్ని అభివృద్ధి నిధులు తీసుకొచ్చినావో నేను ఎక్కడైనా సిద్ధంగా ఉన్నా నీవు అనవసరంగా లేనిపోని అబద్ధాలు రిజిస్ట్రేషను ఓడిపోతున్నామని చెప్పి భయం నీకు చుట్టుకున్నది. మాకు ఆ భయం అవసరం లేదు. మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఎక్కడ కూడా స్టేట్లో కోడంగల్ తర్వాత రెండో స్థానం తాండూరులోనే ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఐదు మన పార్టీ నుంచి ఇరవై ఐదు గ్రామ పంచాయతీలని యునానిమస్గా చేసుకున్నటువంటి ఘనత ఈరోజు తాండూరు నియోజకవర్గానికి దక్కి దక్కింది, తాండూరు ప్రజలకు దక్కింది. అదే కాకుండా మెజార్టీ స్థానాలు ఈరోజు కాంగ్రెస్కు మేము సవాల్ విసిరినాం. అయ్యా నువ్వు లెక్క చెప్పాయా బాబు అని చెప్తే ఎక్కడ ఉన్నావో ఏడున్నావో ఇంతవరకు ఆ లెక్క లేదు, లెక్క చెప్పడానికి లేదు. నీవు ఎన్ని గెలుచుకున్నావు చెప్పి దాంట్లో అబద్ధమే చెప్తున్నావు. రేపు నేను ఇప్పటికే సవాల్ విసురుతా ఉన్నాను. ఖచ్చితంగా ముప్పై ఆరు స్థానాల పైన అధిక స్థానాలు అత్యధికంగా స్థానాలు గెలుచుకొని మున్సిపల్ పీఠం పైన కాంగ్రెస్ జెండా ఎగరైపోతున్నాం. ఖచ్చితంగా రేపు ట్వంటీ ట్వంటీ ఎయిట్లో డెబ్బై ఐదు యానివర్సరీ జరుగుతూ ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి గారిని ఇక్కడ తీసుకొచ్చి ఖచ్చితంగా వారి సహకారంతో ఇంకా కూడా మున్సిపల్ అభివృద్ధికి దాదాపు ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఈరోజు తాండూరు పట్టణానికే వారి వారితో రిలీజ్ చేయించి తాండూరు రూపురేఖలు మార్పించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని చేస్తాను. ఖచ్చితంగా అవి బీఆర్ఎస్ వాళ్ళు లేనిపోని మళ్ళీ మాటలు చెప్పడానికి అబద్ధాలు చెప్తా ఉన్నారు. మళ్ళీ రెండు సంవత్సరాల నుంచి ఇంట్లో వండుకున్నారు, మళ్ళీ ఈరోజు వస్తారు, వచ్చి ఏదోటి అదోటి ఇదోటి మళ్ళీ అబద్ధాలు చెప్తారు. వాళ్ళ మాటలు నమ్మే పరిస్థితి కూడా లేదు. చూసినాం వాళ్ళకి అధికారం ఇచ్చినప్పుడు రోడ్ల మీద టేబుల్ పట్టుకొని కొలిచిండ్రు. నీవు డబ్బులు ఇస్తేనేమో మన రోడ్డుకి వాడి ఇల్లు కరెక్ట్ ఉంటుంది, ఆ డబ్బులు ఇవ్వకపోతే నీ ఇల్లు కూలుస్తాం. అలాంటి వ్యవస్థని ఈరోజు మర్చిపోయినరు. ఈరోజు ప్రశాంతమైనటువంటి వాతావరణం తాండూరు ప్రజలు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు. మళ్ళీ అలాంటి ప్రశాంతమైనటువంటి వాతావరణం కోరుకుంటారు. కానీ నీలాగా మళ్ళీ మీ అసలు వాళ్ళకి అధికారం ఇచ్చి మళ్ళీ ఒక జంగిల్ రాజా వ్యవస్థ మున్సిపాలిటీలో చేరుకోవడానికి తాండూరు ప్రజలు సిద్ధంగా లేరు. ఒకరు ఈరోజు తాండూరు ప్రశాంతంగా ఉందంటే మనం ఒక నిబద్ధతతో పనిచేస్తూ ఉన్నాం, ఒక మంచి కాన్సెప్ట్తో ఈరోజు పనిచేస్తూ ఉన్నాం. తాండూరు అభివృద్ధిని ఏ విధంగా అయితే అభివృద్ధి చేయాలో అనే ఒక మంచి దిశ దిశతో ఈరోజు మనం పనిచేస్తా ఉంది. కాదు ఇది కాదు తెలుసు, ఆ పార్టీని ఏ విధంగా వాళ్ళ చెల్లెలు ఏం మాట్లాడుతుందో, వాళ్ళ తండ్రి ఏం మాట్లాడుతుందో తెలుసు. ఇది కాంగ్రెస్ నూట ముప్పై నూట ముప్పై సంవత్సరాలు నూట ముప్పై సంవత్సరాలు చరిత్ర ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
తాండూరులో చైర్ తాండూరులో చైర్మన్ అభ్యర్థి
కాంగ్రెస్ పార్టీకి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అది అన్నోళ్ళకు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళే. కాంగ్రెస్ పార్టీ భిక్ష పెడితేనే వాళ్ళకి అధికారం, ఆ పార్టీ ఆ పదవి దొరికింది. వాళ్ళకి తెలుసు. వాళ్ళకు కూడా ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక నిబద్ధత ఉంటుంది. మాకు ఒక ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉంటాడు, మాకు ఒక పీసీసీ ఉంటాడు. వారు ఒక సిస్టమ్ ప్రకారము కౌన్సిలర్ ఎలక్షన్ చేసుకున్న తర్వాత ఒక ముఖ్యమంత్రిని కూడా మనకు ముందు అనౌన్స్ చేసే అధికారం మాకు పార్టీకి లేదు. హైకమాండ్ ఉంటుంది. మా రాహుల్ గాంధీ గారు ఉంటారు, మా సోనియా గాంధీ గారు ఉంటారు, మా మల్లికార్జున ఖార్గే ఖార్గే గారు ఉంటారు, పీసీసీ అధ్యక్షుడు ఉంటాడు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉంటారు, మా జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారు ఉంటారు. అందరం కలిసి కౌ గెలిచినటువంటి కౌన్సిలర్ల అభిప్రాయం తీసుకొని అప్పుడు చైర్మన్ అభ్యర్థిని ప్రకటిస్తాం.
వికారాబాద్లో ప్రకటించారు అధికారికంగా. మరి తాండూరులో ఎందుకు ప్రకటించారు?
అధికారికంగా ఎక్కడ కూడా ప్రకటించలేరు. అట్లా ఏదైనా ఉంటే నేను కూడా తెలుసుకుంటా, మా ఇన్ఛార్జి మంత్రి దృష్టికి ఖచ్చితంగా పెడతాం.
ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది తాండూరు?
ఖచ్చితంగా ముప్పై పైన ఖచ్చితంగా తాండూరులో తాండూరు ప్రజలకు ఒక గట్టి నమ్మకం ఉన్నది. ఖచ్చితంగా ఏదైనా గతంలో అభివృద్ధి చెందిందంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే, కాంగ్రెస్ హయాంలోనే జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఏదైనా అభివృద్ధి జరగాలంటే ఈ రెండు సంవత్సరాలు జరిగింది. తెల్ల రేషన్ కార్డుని ఇచ్చి ఇచ్చినా ఇప్పుడే ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినా ఇప్పుడే ఇచ్చినాం, పేదలకు రెండు పూటలకు సన్న బియ్యం కావాలన్నా ఇప్పుడే ఇస్తా ఉన్నాం. ఏది జరిగినా కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళీ కాంగ్రెస్ ఇప్పుడే జరుగుతూ ఉన్నది. ఈ రోడ్లు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, ఈ రోజు మనం కొట్లాడేదైతే తెలంగాణ తెచ్చుకున్నామో, మన నీళ్లు మనకు కావాలా, మన నిధులు మనకు కావాలా, మన మన నిధులు మనకు కావాలి, మన ఉద్యోగాలు మనకు కావాలని చెప్పి తెచ్చుకుంటే ఏ ఒక్కటి చేసినటువంటి పాపన వల్ల నేను కొట్లాడి ఈరోజు కోటిపల్లి ప్రాజెక్టుకు వంద కోట్లు తీసుకొచ్చి చేయాల పని స్టార్ట్ చేయించినాం. ఉత్తుత శిలాఫలకాలు వేయలే. ఈరోజు జుంటిపల్లి ప్రాజెక్టుకు ఈరోజు కొట్లాడి నేను ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్టుకు మొత్తం నీళ్లు వారే విధంగా ఈరోజు పని చేపిస్తా ఉన్నాం. ఉత్తుత శిలాఫలకాలు మీలాగా వేసి చేసినటువంటి కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వకుండా.